భాస్కర్ సార్ పైకి రండి. పై పై సార్ లేపాలి సార్, అందరినీ లేపాల. ఎద్దులు తొక్కితే మనకు సంబంధం లేని విషయం.
ఓకే. మరి గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కె మల్లయ్య గారు ఈ కాడిని ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇంకా కాంపిటీషన్ జత ఎవరు కూడా మిస్ కాకండి. మరి ఏది ఏమైతేనేమి మన గౌరవనేమి మన గౌరవ
కూర్చుంటే కూర్చో, లేకపోతే బంద్ చేసుకో. నువ్వు ఒక్కడే ఉండాలి.
గౌరవనీయ పెద్దలు గౌరవ మార్కెట్ ఖచ్చితంగా చెప్తారు.
కూర్చోబెట్టు చెయ్యి. రెండు కాదు నాలుగు తీయాలా మనిషి.
అయితే ఎప్పుడు అనౌన్స్మెంట్ చేయాలి? నేను ఒప్పుకోను. మల్లయ్య సార్ మాకు పని కన్నా మాకు పని.
ఆ బందే. ధన్యవాదాలు అన్నా. ఓకేనా అన్నా? ఓకేనా? కెమెరా కెమెరా ఫోటో వీడియోగ్రాఫర్ అలాగే యూట్యూబర్స్ అందరు ముందుకు రావాలి. అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గౌరవనీయ పెద్దలు రామదాస్ గౌడ్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమాన్ని అలాగే ఈనాటి కార్యక్రమాన్ని గౌరవనీయ పెద్దలు గుంటుపల్లి భాస్కర్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మహేంద్ర బాబు గారు, అలాగే పర్లపల్లి గౌరవనీయ పెద్దలు కర్ణం రవికుమార్ గారు, అలాగే మానస ట్రేడర్స్ పివి అలాగే పి నరసింహారావు గారు, దోమ భీమేష్ గారు, వారితో పాటుగా ఎమ్మిగనూరు రూరల్ మరి పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, జగన్నాథ్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, నాగల్దిన్నె డాక్టర్ ఈరన్న గారు, వారితో పాటుగా మా అన్నగారు ఇక్కడే ఉన్నారు. మరి మార్కెట్ యార్డ్ గౌరవ చైర్మన్ గారు మల్లయ్య అన్న గారికి ఒకసారి
ఎందుకైనా మీ వాళ్ళకి అంత సపోర్ట్ చేస్తాడు?
ఇప్పుడు అనౌన్స్ చేసి బండి బండి ఎక్కుతాడు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి. అన్న ఫోటోగ్రాఫర్స్ అలాగే యూట్యూబర్స్, వీడియోగ్రాఫర్స్. ఓకే అన్న వచ్చిందా? మళ్ళీ తిప్పన్న. నవాజ్ గారు గౌరవ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక గౌరవ పెద్దలు నవాజ్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ఎంతో నాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మీ అందరి ముందు తీసుకొని వస్తూ మరి ఈ కాడి తర్వాత మరి బాలకృష్ణ గారు మీ అందరి ముందుకు వచ్చేస్తారండి. ఈ కాడి తర్వాత ready okay.
Shubha next
కేటగిరీ విభాగంలో డ్రైవర్ పన్నెండవ నెంబర్ అయినటువంటి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా.
Thank you thank you thank you very much.
మొదటి రౌండ్ వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మైమున్న నెంబర్
హలో, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నవాజ్ గారు, మీరు వేదికపైకి రావాల్సిందిగా సభ ఇంటర్వ్యూ. పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి తనయుడు మన శాసనసభ్యులు మరియు పిఎస్సి సభ్యులు డాక్టర్ పివి జయనాగేశ్వర గారి ఆధ్వర్యంలో గత ఈరోజు మూడవ రోజు
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై
ఏ బాబు, ఆ గేట్ దగ్గర తిరగాల, గేట్ తిరగాల, ఆడపిల్లలు బయట వాళ్ళు తిరగలేదు.
పివి మోహన్ రెడ్డి గారు వారి స్మారకార్థం మన శాసనసభ్యులు పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు ఎద్దుల పద పదహైదవ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరుగుతుందంటే చాలా సంతోషం.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల
ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుందంటే దానికి అంత కారణం
అంత అడ్డమే ఒకటే ఎంత పెట్టినా అడ్డమే ఒకటే. ఇంకా చిన్నవాడు వాడు ఏ తీసుకురా.
మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన మండలము,
మంచి తీసుకున్నా.
నంద్యాల జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి.
చేస్తున్నటువంటి జత అండి. ఆ జత వారి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షారెడ్డి గారు వారు తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అనా అనా
కొనసాగుతున్నారు.
భూమి రెస్టారెంట్ గౌడ్ స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరు రైతు సంఘం వారు అంతరాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి పదహైదవ వార్షిక మీరు డ్రాలో తర్వాతి కాడి వారు రావాలండి. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఘన ఆ నీలకంఠేశ్వరుడి స్వామి చల్లగా చూడాలని మరొకసారి మనసా వాచ కర్మేణ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి ఎంతో హ్యాపీగా భూమి రెస్టారెంట్
మూడు నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం మూడు నిమిషాల మిత్రమా.
స్వామి ఆశీస్సులతో
రెండు నిమిషాలు ఉన్నది.
తప్పు నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ బాలయ్య బాబు గారు రెడీయా? ఈ కాడి తర్వాత మా బాలయ్య వచ్చేస్తాడు. అబ్బో అబ్బో, దబిడి దిబిడి సెట్ చేసుకోవాలంతా కూడా, పాట అంతా కూడా రెడీ కలిగించారు. అలాగే ఈ రోజు మరి కేటగిరీ బాలయ్య బాబు జూనియర్ బాల డూపు బాలయ్య వచ్చేసాడు.
వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా?
పదహైదు సెకండ్లు.